పుస్తకావిష్కరణ పత్రికా ప్రకటన. Yechan chandhrashekar మరియు కోట దామోదర్ రచించిన వ్యాస చంద్రిక 1 శాస్త్ర సాంకేతిక విజ్ఞాన సమాహారం మరియు అవరోధాలే అవకాశాలు ప్రేరణదాయకమైన నిజ సంఘటనలు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఆదివారం అంటే 16 నవంబర్ 2025న ఉదయం లక్డీకపూల్లోని రవీంద్ర భారతి మినీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor E Naveen Nicholas IAS, director of school education Telangana, Shri VV Lakshminarayana IPS retired, మాజీ joint director CBI, Shri NK Singh IPS retired, మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరియు ఓఎస్డి నిఘా మరియు భద్రతా విభాగం, ప్రొఫెసర్ రవీందర్ రేనా ఆర్థికవేత్త మరియు డర్బన్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ దక్షిణాఫ్రికాలో ఆర్థిక శాస్త్రంలో ప్రొఫెసర్ డాక్టర్ కలపల ఆనంద్ కిషోర్, తెలంగాణ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి SCERT open school మాజీ డైరెక్టర్ శ్రీ గోపాల్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మాజీ అడిషనల్ డైరెక్టర్ మధ్యాహ్న భోజన పథకం అమలు మరియు పర్యవేక్షణ మరియు శ్రీ బి సదానంద మాజీ అడిషనల్ డైరెక్టర్ తెలంగాణ విద్యాశాఖ ప్రభుత్వ సిటీ కాలేజీ లైబ్రరీ శాఖాధిపతి మరియు తెలంగాణ లైబ్రరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికుమార్ చేగోని పాల్గొన్నారు. మహతీ సాహితీ కవి సంగమం వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ అడిగొప్పులతో పాటు ప్రభుత్వ పాఠశాల విశ్రాంత ఉపాధ్యాయురాలు మరియు సాహితీవేత్త వరలక్ష్మి యనబండ్ర పుస్తక సమీక్ష నిర్వహించారు. ఇంపార్టెంట్ అంటే ఈ విధంగా చేయడం అయితే జరిగింది.
ఇచ్చేవాడు మేడం ఒకసారి.
సార్ కొంచెం వెనకరా.
ఈరోజు నేను మరియు మా మిత్రుడు కోట దామోదర్ ఇద్దరిది పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. నేనేమో శాస్త్ర సాంకేతిక రంగానికి సంబంధించిన అంశాలపై 40 వ్యాసాలు రాశాను. అది విద్య, వైద్యం, తర్వాత మన దేశ రక్షణ రంగం, తర్వాత అట్లాగే నూతన ఆవిష్కరణలు, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇటువంటి తదితర అంశాల మీద 40 వ్యాసాలు రాయడం జరిగింది. సో అది విద్యార్థులకి, తర్వాత పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకి అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో తల్లిదండ్రులు, తర్వాత ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులు ఆ పుస్తకాలను తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళ వాళ్ళ పిల్లల ద్వారా చదివించి వాళ్ళకి ప్రయోజనం చేకూర్చాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అట్లాగే
సార్, ఇంతకుముందు ఏ బుక్ ఎట్లాంటి అంశాల మీద రాసేవారు ఈరోజు?
ఇంతకుముందు నేను కవన చంద్రికలు అని చెప్పి ఒక పుస్తకం రాయడం జరిగింది. దాంట్లో 2 భాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో వచ్చేసి జీవన సౌరభాలు. ఆ జీవన సౌరభాల్లో సాధారణ జీవితానికి సంబంధించిన విషయాలపైన కవితలు రాశాను. అండ్ రెండవ భాగంలో వచ్చేసి మన స్వాతంత్ర సమరయోధులు అని చెప్పి రాయడం జరిగింది. దాంట్లో దాదాపు 32 మంది స్వాతంత్ర సమరయోధుల గురించి రాశాను. దాదాపు మనకు స్వాతంత్ర సమరయోధులు అనగానే గాంధీ, నెహ్రూ లేదా ఇటువంటి వాళ్ళ పేర్లే తొందరగా స్ఫురణకు వస్తాయి. అంతే తప్ప వాళ్ళు కాకుండా వేలాది మంది వాళ్ళ వాళ్ళ ప్రాణాలను, మానాలను, వాళ్ళ ఆస్తులను ఎంతో త్యాగం చేస్తేనే మనకు ఈరోజు ఈ స్వాతంత్రం సిద్ధించింది. అటువంటి వారిలో తెరమరుగు అయిపోయిన కొంతమంది ప్రముఖుల గురించి దాంట్లో ప్రస్తావించడం జరిగింది. సో ఆ పుస్తకం కూడా ఏప్రిల్లో అనుకోకుండా నేను నా పరోక్షంలో అది విడుదల చేయడం జరిగింది. నేను అనుకోకుండా అమెరికా వెళ్ళాల్సి వచ్చింది. ఆ టైంలో పుస్తకావిష్కరణ జరిగింది.
సార్, ఈరోజు బుక్ ఆవిష్కరణకు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరెవరు వచ్చారు? మీ చీఫ్ గెస్ట్ కానీ ఎవరైనా?
ఈరోజు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన డాక్టర్ సారీ శ్రీ బివి లక్ష్మీనారాయణ గారు, మాజీ CBI joint director JD Lakshminarayana అంటారు సార్ని, కానీ యాక్చువల్గా సార్ బివి లక్ష్మీనారాయణ గారు.
JD Lakshminarayana sir. Okay.
So sir వచ్చారు. సార్ కూడా యాక్చువల్లీ అవుట్ స్టేషన్ వెళ్ళాల్సిన పని ఉంది, అయినప్పటికీ కూడా ఎంతో సమయం కేటాయించి ఇక్కడ ఓపికగా ఉండి పిల్లలకి మంచి సందేశం ఇచ్చారు. అట్లాగే లక్ష్మీనారాయణ సార్తో పాటుగా ప్రొఫెసర్ రవీందర్ రైనా గారు తెలంగాణ నుంచి ఉద్భవించిన అద్భుతమైన ఆర్థికవేత్త. సో వారు దక్షిణాఫ్రికాలోని డర్బన్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారు దాదాపు 50కి పైగా దేశాల్లో తిరిగారు. దాదాపు అన్ని ఖండాలలో వాళ్ళు పర్యటించారు. సో వారు కూడా చాలా స్ఫూర్తిదాయకమైన జీవితం వారిది. వారిపైన కూడా దామోదర్ ఒక వ్యాసం రాశాడు. ఆయనే కాకుండా తర్వాత గోపాల్ రెడ్డి గారు, జి గోపాల్ రెడ్డి గారు. గోపాల్ రెడ్డి గారు వచ్చేసి తెలంగాణ ప్రభుత్వంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. సార్ తెలంగాణలో మధ్యాహ్న భోజన పథకం అమలు మరియు పర్యవేక్షణ గురించి ఎంతో కృషి చేశారు. సో ఈరోజు నిరాఘాటంగా, నిర్విఘ్నంగా మధ్యాహ్న భోజన పథకం కొనసాగుతోంది తెలంగాణ రాష్ట్రంలో అంటే అది కేవలం జి గోపాల్ రెడ్డి సార్ గారి చలవే అని చెప్పొచ్చు. అట్లాగే వారితో పాటు డాక్టర్ చేగోని రవికుమార్ గారు వచ్చారు. డాక్టర్ చేగోని రవికుమార్ గారు మన తెలంగాణ లైబ్రరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి. వారు కూడా ప్రత్యేకించి లైబ్రరీ అండ్ గ్రంథాలయాలకు సంబంధించిన విషయాలపై మాత్రమే వ్యాసాలు రాస్తూ ఉంటారు. వారు కూడా అద్భుతమైన రచయిత. వారు మన హైదరాబాద్లోని ప్రతిష్టాత్మక సిటీ కాలేజ్లో లైబ్రరీ విభాగం అధిపతిగా పనిచేస్తున్నారు. సో వారు కాకుండా మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నిర్వహించుకోవడానికి తన సంపూర్ణ సహాయ సహకారాలని బి సదానందం గారు మన విద్యాశాఖలో, తెలంగాణ విద్యాశాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. వారి సహకారం లేకపోతే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగేది కాదు.
నెక్స్ట్ ఏ అంశం మీద బుక్ ఏదైనా రాయాలని?
నెక్స్ట్ అట్లాగే ఇంకొక ఏదైనా ఒక రెండు అంటే మన ప్రత్యేకించి మన సైనిక యోధుల గురించి అండ్ అట్లాగే కొంతమంది స్ఫూర్తి ప్రదాతల గురించి నేను ఇంకొక బుక్ రిలీజ్ చేయాలని అనుకుంటున్నాను. దాదాపు ఇదొక 25 టాపిక్స్ ప్లస్ అదొక 25 టాపిక్స్ కలిపి 50 అంశాలతో ఇంకొక పుస్తకం తయారు చేయాలని నేను ఆలోచిస్తున్నాను.
Thank you sir.
త్వరలోనే తీసుకొస్తాను. Thank you.
ఇది.
నా పేరు కోట దామోదర్. నేను రచించిన బుక్ పేరు అవరోధాలే అవకాశాలు. ఈ అవరోధాలే అవకాశాలు ఈరోజు పురస్కరించుకోవడం, పుస్తకావిష్కరణ చేసుకోవడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ కార్యక్రమానికి వివి లక్ష్మీనారాయణ గారు, అదే జేడి లక్ష్మీనారాయణ గారు మరియు రవీందర్ రేనా గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి పుస్తకావిష్కరణ చేశారు. సో ఈ అవరోధాల అవకాశాలు.